4 లక్షలు లంచం తీసుకుంటూ పట్టుబడిన టౌన్ ప్లానింగ్ అధికారిని. ఎంతమంది ఏసీబీ అధికారులు పట్టుకున్నా కానీ ఈనాడు దొరికిన ధనమే ఇంత 4 లక్షలు, కానీ దొరకని ధనం ఎంతనో ఎంతమంది దగ్గర వసూలు చేసింది మహారాణి. ఏమైనా చూస్తే మొత్తం శుద్ధపూస లెక్కనే ఉంటుంది. సో ఇట్లా టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారు, ఇట్లా కమిషనర్లు కూడా ఉంటారు. కానీ నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ అని అంటలేను. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే జిహెచ్ఎంసీలు ఉన్నాయో మున్సిపాలిటీలల్లో నా టౌన్ ప్లానింగ్ అధికారుల దగ్గరికి వెళ్ళి ఎవరికి పోతే అమౌంట్, ఎవరు బాధ్యత తీసుకుంటారు? సో ఖచ్చితంగా ఆ కోణంలో ఆలోచించాలి. దొరికింది ఈమె దగ్గర దొరికినాయి అని చెప్పేసి అనుకుంటాం, కానీ ఈ కథ అంతా వేరే ఉంటుంది. ఈనాడు దీంట్లో ఎవరెవరు పాలు పంచుకున్నారో మొత్తం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. సో దీంట్లో ఎవరెవరు పంచుకునేది ఉంది అది కూడా చెప్పాలి. గతంలో ఎవరెవరికి పంచారు, ఎన్నెన్ని డబ్బులు వచ్చినాయి. సో తనకు డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా వచ్చి ఏసీబీ అధికారులకు చెప్పొచ్చు. నార్సింగ్ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారిని మణిహారిక ఏసీబీకి చిక్కారు. మణిహారిక అంట మంచిగానే ఉన్నావు. ఫ్లాట్ ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసేందుకు 10 లక్షలు ఇవ్వాలని వినోద్ అనే వ్యక్తిని ఆమె డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఇవాళ 4 లక్షలు తీసుకుంటుండగా మణిహారికను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఏసీబీ డిఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో సోదాలు కొనసాగుతున్నాయి. టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు గతంలో జారీ చేసిన అనుమతులకు సంబంధించిన ఫైళ్లను అధికారులు తనిఖీ చేస్తున్నారు. మొత్తం మీద ఇక ఎవరెవరు ఫైల్ ఎట్లెట్లా ఎంతెంత వసూలు చేసిందని చెప్పేసి మొత్తం ఇక దాన్ని తీయలాగితే దొంగట అన్నట్టు అందరు బయటపడతారు. మొత్తం అందరినీ సస్పెండ్ చేయాలి ఇక. సో ఈ విధంగా ఎక్కడెక్కడ ప్రాబ్లంలు పబ్లిక్ జనాలకు ప్రాబ్లంలు కల్పించేటటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు, కమిషనర్లు వీళ్ళు ఉంటే ఖచ్చితంగా ఏసీబీ అధికారులకు పట్టియాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అయితే మొదటిలో ఆపేసేయాలి వీటిని. ఈనాడు వీటిని ప్రోత్సహించుడు, డబ్బులు తీసుకునుడు, ఈ విధంగా నడుస్తూ ఉంటుంది అంత స్టోరీ.